హాయ్ అండి, నమస్తే. Welcome back to Uma chethi vanta. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే egg curry చూపించబోతున్నా. ఈ ఎగ్ కర్రీని హాస్టల్లో ఉన్న వాళ్ళు అలాగే బ్యాచిలర్స్ సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంకెందుకు లేటు, ఎంతో రుచికరమైన ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకొని దాకలో వాటర్ వేసుకొని ఇలా మరగనివ్వాలి. ఇలా మరిగిన దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకొని ఎగ్స్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇలా ముందుగా వాటర్ మరిగిన తర్వాత ఎగ్స్ ఉడికించుకోవడం వల్ల సింపుల్గా తొక్క వస్తుందండి. ఇలా ఎగ్స్ అన్నింటినీ పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, తొక్క ఇలా పగులుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి చల్లని వాటర్ వేసుకొని ఎగ్స్ని తొక్క వలుచుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా వచ్చేస్తుందో తొక్క అనేది. ఇలా ఎగ్స్ అన్నిటికీ తొక్క తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఎగ్స్కి ఘాటులు పెట్టుకుందాం. ఇలా ఎగ్స్కి ఘాట్లు పెట్టి కర్రీ వండడం వలన ఎగ్స్ చప్పగా కాకుండా లోపలికంట ఉప్పు కారం మసాలాలు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఎగ్స్ అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా ఎగ్స్ అన్నింటినీ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత రెండో పక్క టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చిలు చీలికలాగా కోసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కోసుకొని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి రెండు మీడియం సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కోసుకొని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా అనేది సాఫ్ట్గా ఫ్రై అయిపోయింది. ఇలా ఆయిల్ అన్నది పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే రెండు స్పూన్ల కారం వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి గ్రేవీకి సరిపడగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఎగ్స్ని ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నింటినీ వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ అన్నది పైకి ఇలా తేలుతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. ప్రెజెంట్ ఇంట్లో కొత్తిమీర లేదండి, మీ దగ్గర ఉంటే వేసుకొని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.